హాయ్ అండి, welcome to Ramya kitchen. మీకు ఎప్పుడైనా బిర్యాని తినాలనిపిస్తే ఇలా సింపుల్గా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అనేది. వంట రాని వాళ్ళు కూడా చేసేంత ఈజీగా ఉంటుందండి. పిల్లలు ఎప్పుడైనా బిర్యాని తినాలనిపిస్తే ఇలా సింపుల్గా ట్రై చేయండి. బాస్మతి రైస్తోనే కాదండి, మామూలు రైస్తో కూడా చేసుకున్నా చాలా బాగుంటుంది ఈ రెసిపీ అనేది. మనం ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు కూడా ఇలా సింపుల్గా ట్రై చేయవచ్చండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి. నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి, ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు. మీరు నార్మల్ రైస్ తీసుకున్నా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసేయండి. కాకపోతే మీరు కుక్కర్లో చేస్తే అన్నం అనేది అతుక్కుంటూ వస్తుందండి. ఇప్పుడు బియ్యాన్ని రెండుసార్లు వాష్ చేసుకోండి. ఇప్పుడు వాష్ చేసిన నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ నీళ్లు పోసి ఒక అర్ధ గంట సేపు పక్కన పెట్టేసేయండి. బియ్యం అనేది నానితే మనకు అన్నం అనేది పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒక ఏడు ఎనిమిది వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్నగా కట్ చేసిన అల్లం ముక్క కూడా వేసుకోండి. ఒక ఐదు ఆరు వరకు పచ్చిమిర్చి ఇలా చేత్తోనే కట్ చేసుకొని వేసేసుకోండి. చూడండి, నేను ఇంకెటువంటి మసాలాలు కానీ పుదీనా కానీ కొత్తిమీర కానీ ఏమీ వేయట్లేదండి. ఓన్లీ అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకున్నాను. కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసుకోండి, సరిపోతుంది మనకు. ఇప్పుడు ఒక వెడల్పాటి మందపాటి గిన్నె తీసుకోండి. ఏ గిన్నె అయినా కొంచెం మందంగా ఉంటే కింద మాడిపోదండి మనకు అడుగు అనేది. ఈ కడాయిలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. ఆనియన్స్ అనేది పొడుగ్గా కట్ చేసుకోండి. ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని ఇలా కట్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ అనేది వేసేయండి. గ్యాస్ అనేది హైలో పెట్టేసుకోండి. ఈ ఆనియన్స్ అనేది క్రిస్పీ అయ్యేంత వరకు వేయించాలండి. ఈ ఆనియన్స్తోనే మంచి టేస్ట్ వస్తుందండి మనకు. నాకైతే ఒక మూడు నిమిషాలు పట్టిందండి ఇలా కలర్ రావడానికి. వీటిని సగం తీసి ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు మరీ ఎక్కువగా మాడిపోకుండా చూసుకోండి. కొద్దిగా ఆనియన్స్ అనేది ఒక పక్కకన పెట్టేసేయండి, మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోనే మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, ఒక మూడు ఇలాచీలు, మూడు నాలుగు వరకు లవంగాలు వేసుకోండి. బిర్యానీ ఆకు ఏడు ఎనిమిది వరకు మిరియాలు వేసుకోండి. దాల్చిన చెక్క కూడా వేసుకోండి చిన్న సైజు ముక్కంతా. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు షాజీరా కూడా వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. దీంట్లోనే మనం ఆల్రెడీ మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ దీంట్లో వేసేయండి. పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. దీంట్లోనే చిన్నగా తరిగిన పుదీనా వేసుకోండి, ఒక కప్పు వరకు. పుదీనా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక రెండు టమాటాలు చిన్నగా కట్ చేసుకొని దీంట్లో వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకోండి.
టమాటా మెత్తబడేంత వరకు మూత పెట్టేసుకోండి ఒక రెండు నిమిషాల పాటు. చూడండి, టమాటా అనేది మనకు కొంచెం మెత్తబడిపోయిందండి. గరిటెతో కొంచెం మెత్తగా అనేసేయండి, మనకు గ్రేవీ లాగా ఉంటుంది. అలాగే ఒక కప్పు వరకు పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకున్న వెంటనే కలిపేసేయండి, లేదంటే మనకు గడ్డలు గడ్డలుగా ఉంటుంది, గ్రేవీ లాగా ఉండదండి. అంతా కలిపేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. మీరు కొంచెం స్పైసీ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం కారం ఎక్కువగా వేసుకున్నా పర్లేదండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు. నేనైతే ఒక ఫోర్ మెంబర్స్కు సరిపోయేంత చేస్తున్నానండి. దీంట్లోనే గరం మసాలా కూడా వేసుకోండి, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ధనియాల పొడి కూడా వేసుకోండి. వేసుకొని అంతా కలిపేసుకొని మనం ఆల్రెడీ నానబెట్టేసుకున్నాం కదా బాస్మతి రైస్ అనేది, నీళ్ళన్నీ తీసేసి ఇప్పుడు దీంట్లో వేసేయండి. ఇప్పుడు గ్యాస్ అనేది హైలో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉండండి. కంపల్సరీగా రెండు నిమిషాలు కలిపేసుకోవాలండి, అప్పుడే మసాలాలు అనేది రైస్కు బాగా పడుతుంది. అన్నం కూడా మనకు పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు దీంట్లో మూడు గ్లాసుల వరకు నీళ్లు పోసేసుకోండి, సరిపోతుందండి. గ్లాసున్నర బియ్యానికి మూడు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోండి. పైన చిన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. నీళ్లు పోసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. కొద్దిగా ఉప్పు ఏమైనా తక్కువగా ఉంటే చూసి వేసుకోండి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోండి పైన. ఒకసారి అలా లైట్గా కలిపి మళ్ళీ మీకు ఏమైనా ఫుడ్ కలర్ కావాలనిపిస్తే ఈ టైంలో ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. అలాగే పైన కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకొని గ్యాస్ అనేది హైలో పెట్టేసుకోండి. మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు ఉడికించుకోండి, సరిపోతుంది. చూడండి, పది నిమిషాల తర్వాత మనకు ఈ విధంగా వస్తుందండి అన్నం అనేది. దీన్ని ఇలాగే మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు వదిలేసేయండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే మనకు ఇలా ఉంటుందండి. చూడండి, అన్నం అనేది ఎక్కడా కూడా అంటుకోకుండా పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి మనకు. మీరు కుక్కర్లో చేసినట్టయితే ఈ విధంగా రాదండి అన్నం పొడి పొడిగా అనేది. ఈ రైస్ని ఇలా తిన్నా బాగానే ఉంటుందండి, లేదంటే పెరుగు రైస్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లో కూడా ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ఈ రెసిపీ ట్రై చేసేది ఉంటే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.